హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. మనం ఈరోజు ఇక దసరా దగ్గరికి వస్తుంది కాబట్టి దసరా కింద ఆఫర్లు పెడుతున్నామండి. ఇక్కడ నుంచి ఆ, మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్కి అందరికి కూడా శుభవార్త అనమాట ఇది. దీనిలో మొదటగా ఈరోజు మనం మంగళగిరి కాటన్ సిల్క్ ఐటమ్ చూపిస్తున్నామండి. మంగళగిరి కాటన్ సిల్క్లో సింపుల్ ఇక్కత్ బార్డర్ అండి. ఇది చాలా బాగుంటుంది ఐటము, వాషబుల్ ఐటమ్ అండి. ఇది colour guarantee item, washable item అనమాట. ఇది చూడండి, శారీ బ్రీఫ్గా ఇలా ఉంటుంది మీకు. బోత్ సైడ్స్ కూడా ఇక్కత్ బార్డర్ ఉంటుందండి. ఈ ఇక్కత్ బార్డర్ ఏంటంటే ఆ, ఇక్కత్ ప్లస్ జరీ రెండు మిక్స్ అయ్యి వస్తాయండి. అందు నుంచి దూరానికి బాగా మంచి షైనీగా కనిపిస్తుంది. బోత్ సైడ్స్ ఉంటుందండి ఇక్కత్ బార్డరు. దగ్గర దగ్గరగా త్రీ ఇంచెస్ ఉంటుంది అనమాట. జరీ విత్ ఇక్కత్ రెండు మిక్స్ అయ్యి త్రీ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్. ఈ శారీ వచ్చేటప్పటికి మీకు బేబీ పింక్ కలర్ అండి. శారీ ఆ, పళ్ళు బ్లౌజ్ బేబీ పింక్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. చూడండి, ప్యారెట్ గ్రీన్ శారీ ఇది. దీనిలో స్పెషల్ ఏంటంటే మీకు చాలా మెత్తగా ఉంటుందండి క్లాత్. ఇది వాషబుల్ ఐటము. మీరు గంజి పెట్టాల్సిన అవసరం లేదండి వీటికి. మామూలుగా మీరు వాష్ చేసుకొని ఐరన్ చేసుకొని నేరుగా వాడుకోవచ్చు అండి. చాలా బాగుంటాయండి రెగ్యులర్ యూజ్కి ఇవి. యాక్చువల్గా దీని ఖరీదు మనం చాలా తక్కువ అమ్ముతున్నామండి. పదకొండు వందలు అమ్ముతున్నాము మార్కెట్లో. ఇవి థర్టీన్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారండి అందరూ కూడా. మనం పదకొండు వందలే పెట్టామండి. ప్లస్ ఇప్పుడు మీకు ఇక ఈ దసరా వస్తుంది కాబట్టి ఈ పండగ ఆఫర్ కింద వెయ్యి రూపాయలకే ఇస్తున్నామండి ఈ శారీని. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. చూడండి, వెయ్యి రూపాయలకి ఇచ్చి ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. దాదాపు ఒక థర్టీ ఫైవ్ కలర్స్ వరకు ఉన్నాయండి. అన్ని చూపిస్తాను. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది వచ్చేటప్పటికి baby pink with parrot green అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుందండి ఈ కలర్ కాంబినేషన్. ఇంగ్లీష్ కలర్ అంటాం దీన్ని. ఇది చంద్రకాంత, డార్క్ చంద్రకాంత అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ చంద్రకాంత వస్తుంది. శారీ అంతా కూడా మీకు పిస్తా గ్రీన్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. పిస్తా గ్రీన్ కలరు, మంగళగిరి కాటన్ సిల్క్ సింపుల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి ఇవి. ఇవే మనం మంగళగిరి పట్టులో కూడా నేయిస్తున్నామండి. ఆ, అది కూడా చాలా తక్కువ రేట్ అమ్ముతున్నాము. ఇది కాటన్ సిల్క్ అన్నమాట. ఇది వాషబుల్ ఐటమ్, అంటే మామూలుగా నీళ్ళలో పెట్టుకొని వాష్ చేసుకోవచ్చు మీరు. పట్టు శారీ అయితే మామూలు వాష్ చేయలేదు కదా.
దీనిలో ఉన్న ప్లస్ పాయింట్ అదండి. క్లాత్ చాలా బాగుంటుంది మెత్తగా. కావాల్సిన వాళ్ళు అడగండి. చంద్రకాంత విత్ పిస్తా గ్రీన్ ఇది. ఇది ఒక కాంబినేషన్ అండి, చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇది. క్రీమ్ ఆరెంజ్ పాట్నా అండి. ఈ ఐటమ్కి ఏంటంటే పళ్ళు గీతల పళ్ళు అంటామండి దీన్ని, సింపుల్ గా ఉంటుంది అన్నమాట పళ్ళు. బ్లౌజ్ కూడా మీకు క్రీమ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి, ఇక్కత్ బార్డర్ బోత్ సైడ్స్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీకి ikat border. Cream with chocolate colour అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పిస్తా గ్రీన్ వేయించాం అనమాట. పిస్తా గ్రీన్ శారీ అండి ఇది. ఇందాక చంద్రకాంత మీద చూపించాను. ఇది వచ్చేటప్పటికి రెడ్ కలర్ మీద అనమాట. సేమ్ పిస్తా కలర్ శారీ, రెడ్ కలర్ పాట్నా, పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చంద్రకాంత అండి, కాకపోతే కొంచెం లైట్ షేడ్ తేడా ఉందండి. ఇందాక చూపించింది డార్క్, ఇది వచ్చి లైట్ అనమాట. చంద్ర ఈ చంద్రకాంతకి పళ్ళు బ్లౌజు, శారీ వచ్చేటప్పటికి కల్నాత శారీ అండి ఇది. గ్రీన్ విత్ రత్నావళి కల్నేత అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది కల్నేత. చూడండి, ఒకవైపు నుంచి రత్నావళి షేడ్, ఒకవైపు నుంచి గ్రీన్ షేడ్ కనిపిస్తుంది అనమాట. చాలా బాగుందండి శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు లైట్ చంద్రకాంత్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్ ఇది. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చూడండి, ఇదిగో సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి, డార్క్ డార్క్ చంద్రకాంత శారీ. దీనిలో మీకు లైట్ కలర్ ఉంటాయి, మీడియం కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి. దాదాపుగా అన్ని రకాల కలర్స్ ని కవర్ చేసామండి. ఇది వచ్చేటప్పటికి sea green with dark Chandrakant అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కలర్ కాంబినేషన్ అండి, చూడండి ఎంత బాగుందో. ఇది రత్నావళి విత్ కోమలి కాంబినేషన్ అంటామండి. కోమలి కలర్ ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. మెయిన్ ఏంటంటే మీరు ఆలోచించాల్సింది, హ్యాండ్లూమ్ శారీస్ వెయ్యి రూపాయలకే మీకు వాషబుల్ ఐటమ్ ఇస్తున్నాం అంటే చాలా గొప్ప విషయం అండి. మీకు మార్కెట్లో ఎక్కడ దొరకదు అంటే pure handloom, simple ikat border plus cotton silk item అండి. సిల్క్ అంటే సిల్క్ మిక్సర్ అనుకోమాకండి. జస్ట్ ఏంటంటే వాష్ చేసినప్పుడు నలిగిపోకుండా క్లాత్ ఒక థర్టీ పర్సెంట్ సిల్క్ యార్న్ వాడుతూ ఉన్నా అంతేనండి దీనిలో ఉండేది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. సిల్క్ యూజ్ చేయడానికి కూడా కారణం అదేనండి. అంటే మీరు డైరెక్ట్ గా వాష్ చేసి ఐరన్ చేసుకునేటట్టుగా గంజి లేకుండా చాలా బాగుంటుందండి శారీ ఇది. రత్నావళి విత్ కోమలి కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్, శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో శారీ, డార్క్ గ్రే కలర్ శారీ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, చాలా నీట్ గా ఉంటాయండి. మా వ్యూయర్స్ చాలా బాగా నేస్తారు, చాలా ఎక్సలెంట్ గా వచ్చిందండి శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ క్రీమ్ అండి. ఆ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది, శారీ అంతా కూడా క్రీమ్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, రెడ్ విత్ క్రీము చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. వీవింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటాయండి శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి, రెడ్ విత్ క్రీమ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ కలనేత శారీ అండి. ఇది గ్రీన్ విత్ రత్నావళి అండి, పీ గ్రీన్ విత్ రత్నావళి కలనేత అనమాట. చాలా బాగుంటుందండి శారీ అంతా కూడా. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్, పింక్ కలర్ శారీ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్, పెసరపచ్చ విత్ పింక్ అన్నమాట. మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ పీ గ్రీన్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు పీ గ్రీన్ కాంబినేషన్ అండి, లైట్ పీ గ్రీన్ అనమాట. చాలా బాగా ఉందండి combination, orange with pea green అంటే లైట్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ లైట్ గానే ఉంటుంది, ఈ గ్రీన్ కూడా లైట్ గానే ఉంటుంది. పీ గ్రీన్ లైట్ కలర్ అనమాట. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ప్రతి శారీ కూడా మీకు సిక్స్ పాయింట్ ఫోర్ మీటర్స్ వస్తుందండి విత్ బ్లౌజ్. ఇది శారీ వచ్చేటప్పటికి మీకు five point three five point four అలా ఉంటుందండి. Eighty to one metre blouse piece ఉంటుంది అనమాట కంపల్సరీ. పక్కా హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి, హండ్రెడ్ పర్సెంట్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి చాక్లెట్ కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి, chocolate colour sari, red colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ అండి ఇది. వైలెట్ విత్ రత్నావళి అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వెళ్తుందండి ఈ కాంబినేషన్. వైలెట్ విత్ రత్నావళి బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి ఎంత బాగుందో. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా రత్నావళి వస్తుంది అనమాట. ఇందాకేమో మీకు వైలెట్ మీద చూపించాను రత్నావళిని, ఇది వచ్చేటప్పటికి చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది.
రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పెసరపచ్చ అండి. రెడ్కి పెసరపచ్చ అనమాట. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో కాంబినేషన్. మంచి మంచి కాంబినేషన్లు ఉన్నాయండి. దాదాపు ముప్పై ఐదు కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను ఈ వీడియోలో. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. చాలా మంచి క్వాలిటీ అండి, మెత్తగా ఉంటుంది శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనేది బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ కి రత్నావళి శారీ అండి. ఇది కూడా కల్నేతనండి. యాక్చువల్గా ఇదేంటంటే పీ గ్రీన్ మీద రత్నావళి అండి. రత్నావళి మీద పీ గ్రీన్ వేస్తే ఒక షేడ్ వస్తుంది, పీ గ్రీన్ మీద రత్నావళి వేస్తే ఒక షేడ్ వస్తుందండి. ఇది పీ గ్రీన్ మీద రత్నావళి వేసిందండి, అందువల్ల కొంచెం డిఫరెంట్ గా ఉంటుందండి షేడ్. చూడండి, రత్నావళి విత్ అది కలర్ కలర్ శారీ అనమాట. ఇది బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ అండి ఇది. ఈ కలర్ పెసరపచ్చ విత్ బాటిల్ గ్రీన్ అండి. చూడండి, బాటిల్ గ్రీన్ విత్ పెసరపచ్చ చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇవి ఎక్కువగా బల్క్ లో వెళ్తుంటాయండి మాకు. పది పది శారీస్, ట్వంటీ శారీస్ అలా తీసుకుంటారు. ఎందుకంటే పెట్టుబడికి పెట్టడానికి మీ డిఫరెంట్ ఫంక్షన్స్ లో పెట్టేదానికి పెట్టుబడి శారీస్ కింద తీసుకుంటారండి ఇవి. ఎందుకంటే మేము వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తున్నాం కాబట్టి బల్క్ గా తీసుకుంటారు ఎక్కువ మంది. కావాల్సిన వాళ్ళు అడగండి. మీకు ఒకే కలర్ రెండు మూడు శారీస్ వరకు అవైలబుల్ ఉంటాయండి మా దగ్గర. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది పెసరపచ్చ విత్ బాటిల్ గ్రీన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ బిస్కెట్ అండి. ఇది orange with light biscuit colour అండి. అంటే క్రీమ్ కాదు, అలానే డార్క్ బిస్కెట్ కాదు, లైట్ బిస్కెట్ కలర్ అండి ఇది. దీన్ని డ్రాప్ కలర్ అంటామండి మా మా లాంగ్వేజ్లో, I mean weaving లాంగ్వేజ్లో డ్రాప్ కలర్ అంటారు. డ్రాప్లో కూడా లైట్ కలర్ కాబట్టి ఎల్ డ్రాప్ అంటారండి. L drop, D drop. D అంటే డార్క్ గా ఉంటుంది, ఎల్ అంటే లైట్ గా ఉంటుంది అనమాట. ఆరెంజ్ విత్ ఎల్ డ్రాప్ అనమాట. మన అర్థంగా మన వాడుక భాషలో వచ్చేటప్పటికి లైట్ బిస్కెట్ కలర్ అంటామండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది వచ్చేటప్పటికి సీ గ్రీన్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్. శారీ అంతా కూడా నల్ల పచ్చ కలర్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా ఉంటుందండి. నల్ల పచ్చ అనమాట. ఈ గ్రీన్ లో చాలా రకాలు ఉన్నాయండి, అందులో ఇది ఒక రకం అనమాట. దీన్ని నల్ల పచ్చ అంటాము. చూడండి ఎంత బాగుందో శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ వస్తుంది అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చంద్రకాంత పాట్నా అనమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చంద్రకాంత ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి పీ గ్రీన్ కలర్ అండి. చూడండి, ప్యారెంట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. మా వీవర్ చాలా బాగా నేసాడు. Chandrakanta with pea green combination ఉండేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అనేది పింక్ కలర్ పాట్నా, అంటే పళ్ళు బ్లౌజ్ పింక్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి ఇది. ఇది ఇది గ్రీన్ మీద పింక్ కలనేత అండి, చాలా బాగా వచ్చింది చూడండి కలనేత శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ వస్తుంది. వీవింగ్ చేసింది వచ్చేటప్పటికి లైట్ కనకాంబరం షేడ్, అంటే బేబీ పింక్ అనుకోండి, కనకాంబరం కాదు బేబీ పింక్ వేసిందండి. ఇది కలనేత గ్రీన్ మీద బేబీ పింక్ అనమాట. శారీ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్ కలర్ లో ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా బాగుందండి కాంబినేషన్, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు దీన్ని పేడ కలర్ అంటారండి. దీన్ని చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. శారీ అంతా వచ్చేటప్పటికి మీకు పిస్తా గ్రీన్ వస్తుంది అనమాట దీన్ని. కానీ ఈ కలరు మెంతి కలర్ కాదండి, మెంతి చాలా లైట్ గా ఉంటుంది, ఫుల్ డార్క్ గా ఉందన్నమాట. యాక్చువల్గా ఏంటంటే మేము వాడుక భాషలో పేడ కలర్ అని అంటాము, కాకపోతే వినడానికి అది రకంగా ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా మంచి కలర్ అండి, బాగుంటుంది. శారీ అంతా వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్ ఉంటుందండి. చూడండి, Mangalagiri cotton silk simple ikat border saris అనేవి చాలా రీజనబుల్ గా ఇస్తున్నాము. లెవెన్ హండ్రెడ్ ప్లస్ మీకు hundred rupees less plus free shipping కూడా ఇస్తున్నామండి. ఎందుకంటే దసరా సందర్భంగా ఫస్ట్ ఆఫర్ వీడియో అండి ఇది మనది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, లైట్ సీ గ్రీన్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి లైట్ సీ గ్రీన్, శారీ అంతా వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ వస్తుందండి. చూడండి, mango colour mango colour with sea green sari అండి. ఇది చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు చాక్లెట్ కలర్ వస్తుందండి. చూడండి, పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది. శారీ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ అనేది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ గ్రీన్ అనమాట. ప్యారెట్ గ్రీన్ అంటే కొంచెం డార్క్ కాంబినేషన్ వచ్చింది చూడండి. ఇది డార్క్ అంటే ఫుల్ డార్క్ కాదు, నా ముందు చూపించానండి అది లైట్ ప్యారెట్ గ్రీన్ వచ్చింది, ఇది కొంచెం డార్క్ గ్రీన్ షేడ్ అనమాట. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలో ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి క్వాలిటీ శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ లో, బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ లో బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. Baby pink with bottle green. చూడండి, మా కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, ఎవరు నేయించరు ఇలాంటి కలర్ కాంబినేషన్స్. మా ఆలోచన ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్త కలర్స్ కనిపెట్టడమేనండి. అందువల్ల డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ సెట్ చేస్తాము. ఇది బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ శారీ అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఇది లైట్ పెసర అనేది, డార్క్ పెసర కాదు, లైట్ పెసర కాంబినేషన్ చాలా బాగుంటుందండి. గ్రీన్ పెసర రెండు మిక్స్ అయినట్టుగా కనిపిస్తుందండి శారీ ఇది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదండి అసలు లైట్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుందండి. పీ గ్రీన్ విత్ టీడీపీ అండి. చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పీ గ్రీన్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్. శారీ అంతా కూడా టీడీపీ కలర్ అండి, లెమన్ ఎల్లో కలర్ అంటాం కదా, లెమన్ ఎల్లో కలర్ చాలా బాగుంటుందండి. శారీ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉందండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మీకు రెగ్యులర్ యూజ్ కి చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ శారీస్ మీకు వెయ్యి రూపాయలకే వస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్. మీరు షిప్పింగ్ కూడా పే చేయాల్సిన అవసరం లేదండి, మేమే పే చేస్తాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ పళ్ళు అనేది చాలా మంచి కాంబినేషన్. శారీ వచ్చేటప్పటికి లైట్ రత్నావళి అండి. దీన్ని ఇంగ్లీష్ రత్నావళి అంటామండి, లైట్ రత్నావళి కలరు. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్కి మీకు లైట్ రత్నావళి శారీ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కొన్ని ఫోల్డ్ చేసిన శారీస్ ఉన్నాయండి, ఒక ఐదారు శారీస్ అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి ఆరెంజ్ విత్ ఎల్లో అండి, orange red orange orange with yellow colour అండి. చూడండి ఎంత బాగుందో శారీ. శారీ అంతా టీడీపీ కలర్ అంటే లెమన్ ఎల్లో కలర్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా నావీ బ్లూ అండి. ఇది చూడండి, ఇది navy blue sari, red colour పళ్ళు బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఫోల్డ్ వేసామండి, అందువల్ల పూర్తిగా వెలపడం లేదు. మంచి కాల మంచి కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ నావీ బ్లూ అండి. చూడండి, నావీ బ్లూ కలర్ అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ లైట్ రత్నావళి అండి. ఇది డార్క్ కాదు. ఇది చూడండి, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా రత్నావళి కలర్ అండి, లైట్ రత్నావళి. ఇది ఇంగ్లీష్ రత్నావళి అంటామండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి, పళ్ళు బ్లౌజ్ వచ్చి వైలెట్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నావళి వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుందండి ఈ శారీ. ఈ కలరు చంద్రకాంతకి క్రీమ్ కల్నేత అండి, చంద్రకాంత క్రీమ్ కల్నేత. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ ఉంటుందండి. ఇదిగోండి, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్కి కల్నేత శారీ అనమాట. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది.
చంద్రకాంత మీద వైట్ వేసామన్నమాట. అందువల్ల కలర్ లైట్ అవుతుంది. చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో విత్ చంద్రకాంత, అంటే కలర్ టు కలర్ అనమాట. ఇది చంద్రకాంతకి చంద్రకాంత వేసింది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు మ్యాంగో కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా చంద్రకాంత అండి. చాలా బాగుంటుందండి శారీ. ఇది ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం దాదాపు ముప్పై ఐదు కలర్స్ చూపించామండి. Mangalagiri cotton silk simple ikat border saris అండి. చాలా బాగుంటాయండి. ప్లెయిన్ శారీస్ ఎక్సలెంట్ గా ఉంటాయి. మీరు రెగ్యులర్ యూజ్ కి, నార్మల్ యూజ్ కి చాలా బాగుంటుందండి. తర్వాత పెట్టుబడికి ఇవి చాలా అనుకూలమైన శారీస్ అండి. ఎందుకంటే రేటు తక్కువలో ఉంటాయి కాబట్టి మీకు hundred percent handloom saris, pure handloom అండి. ప్లస్ వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం కాబట్టి మీరు బల్క్గా ఆర్డర్ చేసుకున్నా కానీ పంపిస్తామండి అదే రేటుకి. కావాల్సిన వాళ్ళు మీకు నచ్చిందన్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. అంటే దసరా సందర్భంగా ఇదేనండి మన ఫస్ట్ వీడియో. ఆఫర్ స్టార్ట్ చేస్తున్నామండి. ఇక్కడి నుంచి ప్రతి ఐటమ్ కూడా మనం ఫ్రీ షిప్పింగ్ తోటి పంపిస్తామండి. కాబట్టి మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరూ కూడా గమనించి ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి. చివరగా ఒక చిన్న మాట అండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.